Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వన్నరం రామడుగు కరీంనగర్. గత నాలుగు రోజులుగా వన్నారం సుద్దాలపల్లి చెరువులో నుండి మట్టి తీయడం కోసమని ఎంపీపీ గారిని అడగగా రైతులకు మేలు జరుగుతుందని తీయమని చెప్పగా ఎంపీపీ డబ్బులు తీసుకున్నాడని అన్నారు. ఎంపీపీ హరీష్ మట్టి తీసేయడానికి పోగా అడగగా ఎంపీపీ గారికి ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు అని సదరు నర్సయ్య అన్నాడు.
మా గ్రామ రైతులు మరియు మత్స్యకారులు చెరువు కొంచెం లోతైతే బాగుంటుంది అని చెప్పేసి అని నాకు తెలియజేసారు. అప్పుడు అవునని చెప్పేసి అని మేము కూడా ఎవరన్నా తీసుకుపోయేటోళ్ళు ఉన్నారా అని చెప్పేసి అని చూసినాం. చూస్తే ఒక ఒక ఆయన వచ్చిండు. వచ్చి ఏమని చెప్పిండు అంటే, అన్న మేము తీసుకుంటాం, దానికి ఎంతనో పర్మిషన్, ఆ పర్మిషన్ డబ్బులు మేము కడతాం, మీ గ్రామానికి మీ గ్రామ పంచాయతీకి కూడా డబ్బులు కట్టి మేము తీసుకుంటామని చెప్పేసి అని చెప్పిండు. వాళ్ళు పర్మిషన్ తీసుకున్నది కొంత కొంత పర్మిషన్ తీసుకొని చట్టానికి విరుద్ధంగా ఇష్టం వచ్చినట్టు తీసుకుంటా. మరి అదే కాకుండా నేను ఈ మండలానికి ఎంపీపీగా ఉన్నా, ఒక బండికి నాకు ఆరు వేల రూపాయలు ఇస్తున్నా అని చెప్పేసి అని నన్ను బదనాం చేసుకుంటా వాళ్ళు తీసుకెళ్తుర్రు. అందుకే అని చెప్పేసి అని దీన్ని అడ్డుకుంటున్నాం. దీనికి మా ఊరికి మేలు జరుగుతుంది అని చెప్పేసి అని నాకు ఒక రూపాయి కూడా అవసరం లేదు, నాకు వాళ్ళు ఆఫర్ చేసినా కూడా నాకు వద్దు, ఏదన్నా ఉంటే మా మా మత్స్యకార మత్స్యకారులతోనూ మా రైతులతో మాట్లాడి తీసుకెళ్ళురు అని చెప్పేసి నేనే చెప్పిన. కానీ ఇప్పుడు వీళ్ళు ఇట్లా నన్ను కావాలని చెప్పేసి నన్ను మా లోకల్ లీడర్లు పైసలు తీసుకొని నన్ను ఇబ్బంది పెట్టాలని చెప్పేసి అని నేను డబ్బులు తీసుకున్నా అని చెప్పేసి అని నన్ను బదనాం చేయాలని చెప్తారు. అందుకే ఇక్కడ ఇప్పుడు మాకు అవసరం ఉన్న దగ్గర తీయకుండా వేరే దగ్గర కూడా తీస్తారు, పట్ట భూములలో తీస్తారు.
పట్ట భూములలో
కావున దీన్ని అధికారులు అడ్డు అధికారులు అడ్డుకోమని చెప్పేసి అని చెప్పినాం.
అడ్డుకో.
వాళ్ళు కూడా పట్టించుకోలేదు. అందుకే మేమే మా ఊరు ప్రజలం వచ్చి అడ్డుకుంటున్నాం.
గతంలో మీరు ఏ కాంట్రాక్టర్కి ఇచ్చారు? కాంట్రాక్టర్ పేరు?
కాంట్రాక్టర్కి వేయలేదు మేము, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళు వాళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి మాకు మొరం కావాలని చెప్పేసి అని చెప్పారు.
సెంట్రల్ గవర్నమెంట్.
మొరం కావాలని
అతని పేరు?
కాంట్రాక్టర్ పేరు కూడా తెలియదు. ఆయన వచ్చి మొరం కావాలని చెప్పేసి అని అంటే మరి మా చెరువులో చూసుకోరు, మాకు కూడా లాభం జరుగుతుంది, తీసుకోరు, మాకు లాభం జరుగుతుంది తీసుకోరు, మాకు దానికి ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా పోతలేదు, ఇటుక బట్టీలకు పోతుంది ఇక్కడ మట్టి అంతా.
పొలాలకు పొలాలకు కూడా పోస్తామని చెప్పేసి అని అంటే కట్ట కట్ట చెట్లు అన్నీ తీసి రోడ్లు కూడా మంచిగా చేస్తామని చెప్పేసి అని అంటే మేము సరే అని చెప్పేసి అని మత్స్యకారులను ఒప్పించి వాళ్ళతో ఒక లెటర్ ఇప్పించినాం. కానీ దానికి విరుద్ధంగా మేము చెప్పిన దానికి విరుద్ధంగా చేస్తారు కాబట్టి మేము అడ్డుకుంటున్నాం. చెప్పేసి తీసుకోరని చెప్పిన అది ఒక చెప్పుడు తప్పు అయిపోయింది. అవునా? ఇప్పుడు ఇప్పుడు వచ్చినోనికేమో పైసలు ఇచ్చి పంపించారు, ఎవడెవడు వచ్చి ఎగిరిరో అని పైసలు ఇస్తారు. నేను అడిగితే నాకు కూడా పైసలు ఇచ్చేటోళ్ళు కావచ్చు. నేను అడిగినా మిమ్మల్ని
ఇదే ముచ్చట చెప్పాలి రేపు. హలో బ్రదర్, గిటు గ్రామ పంచాయతీ దగ్గర నువ్వు ఎవరెవరికి ఎన్ని డబ్బులు ఇచ్చినావు అది మొత్తం తెలవాలి.
తెలిసిన తర్వాతనే బండి నడిపించుకో అన్న.
బంద్ ఆరు బందే.